Hi friends, welcome to our channel. నేనైతే ఈరోజు మిగిలిపోయిన అన్నంతో చాలా తేలిగ్గా అన్నం తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసమైతే ముందుగా నేను కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపుకు సరిపడ దినుసులన్నీ వేసుకుంటున్నానండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే వీటితో పాటుగా కొంచెం పచ్చిపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. వీటి నూనెలో ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. ఇవి సిమ్లోనే మగ్గనీయాలి. తర్వాత నేను కాస్త జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ జీడిపప్పు మాత్రం మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల జీడిపప్పు మాడిపోకుండా చక్కగా ఉంటుంది. అలాగే జీడిపప్పు కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను. దీంతో పాటుగా నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని కడాయిలో తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయ అనేది మరీ పూర్తిగా మగ్గనవసరం లేదండి. 70% వరకు మగ్గుతుంటే టేస్ట్ సరిపోతుంది. అన్నంలో ఉల్లిపాయ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఒక స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. మనం సాల్ట్ని ముందుగా యాడ్ చేయటం వలన ఉల్లిపాయ చాలా త్వరగా మగ్గుతుంది. ఒకసారి నేను ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ బాగా కలుపుకుంటూ ఉన్నాను. నాకైతే ఉల్లిపాయ మగ్గిపోయింది. తర్వాత నేను దీనిలో ఒక గుడ్డుని యాడ్ చేస్తున్నానండి. అన్నం తాలింపు కామన్గా అందరూ చేస్తుంటారు, కానీ ఇందులో గుడ్డు యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ ఒకసారి ట్రై చేయండి. అయితే ఇక్కడ గుడ్డు మనకి కొంచెం పెద్ద పీసెస్గా కావాలి అనుకుంటే వేసిన వెంటనే కదిలించకూడదు. అదే మనకి మామూలుగా రైస్లో కలిసిపోయి చిన్న చిన్న పీసెస్గా కావాలనుకుంటే ఇప్పుడు కలబెట్టేసేసుకోవాలి. నేనైతే ఒక గుడ్డు మాత్రమే వేసుకున్నానండి. నేను ఒకరికి సరిపడే క్వాంటిటీ మాత్రమే చేస్తున్నాను. అదే మీకు ఎక్కువ కావాలన్నా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకుంటూ గుడ్డు యొక్క పచ్చిదనం పోయి అది పొరటు యొక్క ఇలా పొర పొరగా ఏర్పడేదాకా నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం ఆ గుడ్డు అనేదాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకు గుడ్డు బాగా కలిసిపోతుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి పచ్చిమిర్చి కారం సరిపోదు అనుకుంటే కొంచెం ఎర్ర కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డంతా ఏర్పడిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మనం కలుపుకుంటూ మగ్గించుకోవాలి.
ఈ విధంగా అంతా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదండి, దాన్ని పొడి పొడిగా చేతితో విడివిడిగా చేసుకొని ఉండాలి. అదేవిధంగా వీడియోలో చూపించినట్టుగా విరివిరిగా చల్లుకోవాలి. ఈ విధంగా మన దగ్గర ఉన్న మొత్తం అన్నాన్ని తీసేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి అన్నం అంతా కింద ఉన్న తాలింపు దినుసులతో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అన్నం వేడయ్యేదాకా మగ్గించుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇక్కడ కొంచెం రైస్ని టేస్ట్ చూడొచ్చు. ఇలా చేయటం వల్ల ఇక్కడ మనకి ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టయితే మనం ఈ ఫైనల్గా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అన్నం మాత్రం మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోండి, లేదంటే అడుగు అంటేస్తుంది. నాకైతే కొంచెం ఉప్పు తగ్గిందండి, అందువల్ల నేను కొంచెం సాల్ట్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ అంతా సాల్ట్ బాగా అన్నంలో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు రైస్ని హీట్ అయ్యేలాగా వేడి చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఇంకా అన్నం తాలింపు రెడీ అయిపోయినట్టేను. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.